కేంద్ర మంత్రి బాధ్యతలు చేపట్టాక తొలిసారి సొంత ఊరు భీమవరం వచ్చారు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీనివాస వర్మ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీకి భారీగా పరిశ్రమలు తీసుకొస్తానని, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని అన్నారు. గత ఐదేళ్లలో ఏపీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పరిశ్రమలన్నీ వెనక్కు వెళ్లిపోయాయని, పోలవరం ప్రాజెక్టు కూడా వైసీపీ సర్కార్ అలసత్వం వల్లే పూర్తి కాలేదని ఆయన ఆరోపించారు. పోలవరానికి నిధులు కొరత లేదని, తొందరగానే పూర్తి చేస్తామని వర్మ తెలిపారు. విశాఖ ఉక్కు పరిశ్రమ గురించి ఇప్పటికే కూటమి నేతలంతా కేంద్రం దృష్టిలో పెట్టారని, విశాఖ ఉక్కుపై కేంద్రం వెంటనే నిర్ణయాలు తీసుకోదని, అందరి ఆలోచనలను తీసుకుంటుందన్నారు. నర్సాపురం ప్రజల ఆశీర్వాదంతో ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అయ్యానని, తొలి ప్రాధాన్యంగా నర్సాపురం పార్లమెంట్లో ప్రధాన సమస్యలని పరిష్కరిస్తానని శ్రీనివాస్ వర్మ తెలిపారు.
ఉక్కు మరియు భారీ పరిశ్రమల సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కేంద్ర మంత్రి వర్మ ఈరోజు భీమవరం చేరుకున్నారు. నిరా నిరాడంబరంగా ఎయిర్పోర్ట్ నుంచి కూడా ప్రస్తుతం భీమవరం చేరుకున్నారు. సార్ చెప్పండి, ఈరోజు కేంద్ర మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టారు, సొంతూరు చేరుకున్నారు, ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
ఏ విధంగా ముందుకు వెళ్ళిపోతున్నారు అనేటువంటిది ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలా. ముందుగా నాకు కేటాయించినటువంటి శాఖల మీద నేను అవగాహన పెంచుకోవాలి. నిన్ననే నాకు శాఖల కేటాయింపు జరిగింది. నేను కొన్ని పరిస్థితుల వల్ల నేను వెంటనే నియోజకవర్గానికి రావడం జరిగింది. కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి కుమారస్వామి గారితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. దీని మీద ఈ రకంగా ఈ పోర్ట్ఫోలియోతో ఆంధ్ర రాష్ట్రానికి ఏ విధంగా సహకరించాలి, ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు మెరుగుపరిచేటువంటి విధానాలకి రూపకల్పన చేస్తాం రాబోయేటువంటి రోజుల్లో అన్న విషయాన్ని చెప్తూ ఉన్నాం.
అంటే ఈరోజు పోలింగ్కు ముందు నర్సాపురం పార్లమెంటరీలో ప్రజలు ఎవరిని అడిగినా కూడా కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలోని ఎంపీఏ ఇక్కడ ఉంటే మాకు న్యాయం జరుగుతుంది అంటున్నారు. కానీ ఈరోజు మీరు కేంద్ర క్యాబినెట్లో కూడా ఉన్నారు. ఇక్కడ ప్రజలకు ఏ విధంగా మేలు చేయబోతున్నారు? ప్రాధాన్యత నర్సాపురం పార్లమెంట్లో ఏ సమస్యలపై మీరు దృష్టి సారించారు?
ప్రజలు చెప్పడం కాదు, నేనే చెప్పాను నా ఎన్నికల ప్రచారంలో. నా ఎన్నికల ప్రచారంలో నేనేం చెప్పానంటే, కేంద్రంలో ఏ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ పార్టీకి చెందినటువంటి ప్రభుత్వానికి, పార్టీకి చెందినటువంటి వ్యక్తుల్ని పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకోవాలి. అదేవిధంగా కేంద్రంలో ఏ పార్టీ ఏ కూటమికి అధికారంలోకి వస్తే అదే కూటమికి చెందినటువంటి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఎన్నుకోవాలి. అదే కూటమికి చెందినటువంటి శాసనసభ్యుల్ని శాసనసభకు ఎన్నుకోవడం ద్వారా అభివృద్ధి మెరుగుపడుతుంది అనేటువంటి విషయాన్ని నేను నా ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పడం జరిగింది. కేంద్రంలో అధికారంలోకి వచ్చేటువంటి పార్టీ వేరు, ఇక్కడ ఎంపీగా నెగ్గేటువంటి వ్యక్తి వేరు అయితే ఉపయోగం లేనటువంటి పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా వేళ నేను ఎంపీగా కాదు, ఈ నర్సాపూర్ పార్లమెంట్ ప్రజల యొక్క ఆశీస్సుల వల్ల, వారి యొక్క సహకారం వల్ల, వారి రాష్ట్రంలోనే అతిపెద్ద మెజార్టీ వచ్చినటువంటి స్థానాల్లో నాకు ఒక స్థానంగా పెద్ద మంచి అవకాశం ఇచ్చినందువల్ల, కేంద్ర రాష్ట్ర పార్టీల సహకారం వల్ల నేను ఈవేళ మంత్రిగా నియమించబడ్డా. తప్పనిసరిగా ఏదైతే మంత్రిగా ఉన్నానో ఆ మంత్రికి మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి విషయాల్లో పూర్తి న్యాయం చేయగలిగినటువంటి విశ్వాసం, నమ్మకం నాకుంది. కేంద్రంలో నాకు ఉన్నటువంటి జాతీయ నాయకులతో ఉన్నటువంటి పరిచయాలు, చాలామంది కేంద్ర మంత్రులతో ఉన్నటువంటి పరిచయాలు, నేను చాలామంది కేంద్ర మంత్రుల్ని రాష్ట్రానికి, నియోజకవర్గానికి తీసుకురావడం ద్వారా ఇక్కడ అవసరాలకి వారికి ప్రత్యక్షంగా తెలియజేయడం ద్వారా ఈ నియోజకవర్గంలో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తాననేటువంటి విషయం చెప్తున్నాను.
అంటే ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి రావాల్సిన ఎన్నో పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయాయని చెప్పేసి ఎంతోమంది ఆవేదన వ్యక్తం చేశారు. మరి ఈరోజు భారీ పరిశ్రమల శాఖకు సహాయ మంత్రిగా మీరు ఉంటున్నారు కాబట్టి ఏ విధంగా పరిశ్రమలు తీసుకొచ్చేందుకు కృషి చేస్తారు? దానివల్ల ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడేందుకు అవకాశం ఉంటుందని కూడా.
గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క వైఖరి వల్ల ఈ రాష్ట్రంలో ఏ కొత్త పరిశ్రమ పెట్టడానికి ఏ వ్యక్తులు, సంస్థలు ముందుకు రాలే. ముందుకు వచ్చినటువంటి సంస్థలు కూడా ఈ ప్రభుత్వం వచ్చాక వారి వారి నిర్ణయాలను వెనక్కి తీసుకున్నటువంటి సందర్భం. ఇవాళ కియా మోటార్స్ ప్రారంభమైందంటే అది అప్పటి ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో మేము ఉన్నటువంటి సందర్భంలో ఆ కియా మోటార్స్కి కేటాయింపులు, పని ప్రారంభించడాలు, అనుమతులు ఇవ్వడం జరిగింది. ఇవాళ విధానాలు మార్చుతాం. ఏ అయితే నిబంధనల్ని సులభతరం చేయాలా, అనుమతులు టైంలోపు వెంటనే మంజూరు చేయాలా, ఈ అనుమతులు మంజూరు చేసేటువంటి సమయంలో వారికి ఒక భరోసా కావాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం నుండి మనకు సహకారం ఉంటుంది, మనకి ఏ ఇబ్బంది వచ్చినా ఈ రాష్ట్ర ప్రభుత్వం మనం మనకు తోడుగా ఉంటుంది అనేటువంటి విశ్వాసం ఉంటేనే కానీ ఇవాళ పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు స్థాపించేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ చాలా రాష్ట్రాల్లో పరిశ్రమలు అభివృద్ధి చెందుతున్నాయి అంటే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి కారణంగా పరిశ్రమలు అభివృద్ధి చెందుతున్నాయి. ఖచ్చితంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక భరోసా ఇస్తాం, కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, కొత్త పరిశ్రమల స్థాపనకు అనువైనటువంటి అవకాశాలని రాష్ట్రంలో మెరుగుపరుస్తాం. అనుమతులు వెంటనే మంజూరు చేసే విధంగా, అదేవిధంగా భూమికి సంబంధించిన కేటాయింపులు వెంటనే చేసే విధంగా ముఖ్యమంత్రి గారితో కలిసి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు ఏదైతే ఉపాధి అవకాశాలు ఉన్నారో వేళ పరిశ్రమలు స్థాపిస్తేనే కానీ ఉపాధి అవకాశాలు మెరుగుపడలేనటువంటి పరిస్థితి. ఈ విధంగా హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందింది? హైదరాబాద్లో ఉపాధి అవకాశాలు ఉన్న కారణంగా ఇక్కడ చదువుకున్నటువంటి వ్యక్తులు, లేకపోతే ఐటీఐ చదువుకున్నటువంటి వ్యక్తులు అందరూ కూడా హైదరాబాద్లో పెద్ద ఎత్తున పరిశ్రమలు ఉన్న కారణంగా హైదరాబాద్ వెళ్ళి స్థిరపడడం వల్ల అక్కడ ఈవేళ హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందింది. ఆ విధంగా రాబోయేటువంటి రోజుల్లో అమరావతిని అభివృద్ధి చేస్తాం. మూడు పార్టీల వైఖరి అమరావతి అభివృద్ధి విషయంలో చాలా స్పష్టంగా ఉంది. కూటమి విషయం కూడా పెద్ద ఎత్తున పరిశ్రమలు స్థాపించడం ద్వారా చాలామంది నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించేటువంటి అవకాశాలు మెరుగుపరుస్తాం.
అంటే ప్రధానంగా రాష్ట్రంతో పాటు కేంద్రంపై కూడా ఒక అభియోగం ఉంది. ఉక్కు పరిశ్రమ, విశాఖ ఉక్కు పరిశ్రమని ప్రైవేటీకరణ చేస్తున్నారు, తద్వారా అన్యాయం జరుగుతుంది వేలాది మందికి అని. మీరు ఈరోజు ఆ శాఖకు కూడా సహాయ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి ఏ విధంగా వారికి ఒక భరోసా ఇవ్వబోతున్నారు?
విశాఖ ఉక్కు పరిశ్రమలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కేంద్రం ఉక్కు పరి విశాఖ ఉక్కుకు మాత్రమే పరిమితం కాదు. ఏదైతే డిజిన్వెస్ట్మెంట్ ప్రక్రియ ఉన్నదో దేశంలో, ఆ డిజిన్వెస్ట్మెంట్ ప్రక్రియను ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమంలో భాగంగా విశాఖ విషయంలో కేంద్రం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే పెద్ద ఎత్తున ఇది విశాఖ ఉక్కు అనేది ఆంధ్రులకు ఒక పెద్ద సెంటిమెంట్ కాబట్టి పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో వ్యతిరేకత వచ్చినటువంటి సందర్భం. మేము కూడా పార్టీ నాయకులుగా ఉన్నటువంటి సందర్భంలో గతంలో మంత్రిగా కాకముందు మేము కూడా మా పార్టీకి, ప్రభుత్వానికి, అక్కడ ఉన్నటువంటి మా నాయకుడు మాధవ్ గారు, ఎమ్మెల్సీ గారు నాయకత్వంలో మేమంతా కలిసి నాయకత్వానికి దీని గురించి వివరించడం జరిగింది. దాని మీద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కూడా ఈ డిజిన్వెస్ట్మెంట్ ప్రక్రియని ఏదైతే విశాఖ విషయంలో దాన్ని నెమ్మదిగా ఆలోచించి చేయాలనేటువంటి విషయం ఆలోచన కనపడింది. అంత వేగంగా డిజిన్వెస్ట్మెంట్ చేసేటువంటి కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు విషయంలో తీసుకోలేదు. నాకు నిన్ననే అక్కడ ఉన్నటువంటి అధికారులు కొంతమంది, అక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘాలు కొంతమంది నాతో మాట్లాడారు. మూడు రోజులు మూడు నాలుగు రోజుల్లో మిమ్మల్ని కలుస్తామండి, విషయాలన్నీ చెప్తాం. నాకు అవగాహన లేకుండా దాని మీద పెద్దగా నేను నిర్ణయం తీసుకునేటువంటి వ్యక్తి నేను కాదు. కేంద్రంలో పాలసీ డెసిషన్ డిజి డిజిన్వెస్ట్మెంట్ మీద దాని మీద కూడా మేము మాట్లాడి ఈవేళ ఏదైతే జనసేన పవన్ కళ్యాణ్ అని కూడా విశాఖ ప్రైవేటీకరణ వ్యతిరేకించారు, చంద్రబాబు నాయుడు గారు కూడా అడిగారు. ఈవేళ మూడు పార్టీలు కలిపి ఉన్నాయి కాబట్టి ఈవేళ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రంలో నేను, తెలుగుదేశం పార్టీ నుంచి ఇంకో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. వాళ్ళు అంతా కలిపి అవసరమైతే కేంద్రంతో మాట్లాడి దీని మీద ముందుకు వెళ్తామని.
ఫైనల్గా గోదావరి జిల్లాల ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కేంద్రంలో ఈరోజు మీరు భాగస్వామ్యంలో ఉన్నారు కాబట్టి, కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి, ఏపీలో ఉన్న ఇతర మంత్రులతో కలిపి అది త్వరితగతిన పూర్తి చేసేందుకు ఏ విధంగా సహాయం చేస్తారు?
పోలవరం ప్రాజెక్టు గతంలోనే పూర్తి అయ్యేటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి క్వాలిటీ విషయంలో అనేక అనుమానాలు వచ్చాయి. ఏదైతే కొన్ని చోట్ల క్రాక్స్ ఇవ్వడం జరిగింది, దాన్ని తిరిగి నిర్మించాలని అప్పుడు జలశక్తి శాఖ మంత్రిగా ఉన్నటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు చెప్పడం జరిగింది. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏదైతే ఉందో పీపీఏ కూడా చెప్పడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచన లేని కారణంగా ఆలస్యమైంది. పోలవరం ప్రాజెక్టు విషయంలో భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంది. ఈవేళ అదే భారతీయ జనతా పార్టీ కూటమికి చెందినటువంటి కూటమి రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఉంది. దా పోలవరం ప్రాజెక్టుకి నిధులు కొరత లేనే లేదు. అది జాతీయ ప్రాజెక్టుగా కేంద్రం స్వీకరించడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా అతి త్వరలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో పోలవరం ప్రాజెక్టు పూర్తయి తీరుతుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
Right sir, thank you sir. మా inews తరపున కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తాం. అది చూస్తున్నాం కదా, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించి అన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసేందుకు పోలవరం ప్రాజెక్టు కానీ ఈ విధంగా అనేక మందికి, వేలాది మందికి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచేందుకు తాను కృషి చేస్తాను. అలాగే విశాఖ ఉక్కు పరిశ్రమకు సంబంధించి కూడా కేంద్రం ఏ నిర్ణయం కూడా త్వరితగతిన తీసుకోదు, అంతా కూడా ఆలోచించే నిర్ణయం తీసుకుంటామంటూ ఈరోజు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తొలిసారి భీమవరం ఇచ్చేసినటువంటి Bhupathiraju Srinivasa Varma స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, Bhimavaram నుంచి.